హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు బంగారు మురుగులు. ఈ కథను రచించిన వారు శేల రామకృష్ణ గారు. ఒక ఊళ్ళో రామయ్య అనే ఆయన ఉన్నాడు. ఆయనకు 60 ఏళ్లు నిండాయి. ఆయన కొడుకు సుబ్బారాయుడు, ఆయన భార్య దుర్గాంబ. దుర్గాంబకు ఆంజనేయులు అనే తమ్ముడు ఒకడున్నాడు. వీరంతా ఒకే కుటుంబంగా జీవిస్తున్నారు. రామయ్య గారి చేతులకు 400-500 విలువ చేసే బంగారు మురుగులు ఉన్నాయి. దుర్గాంబ ఎప్పుడూ వాటి వంక ఆశగా చూస్తుండేది. వాటి కోసమైనా తన కోడలు తనకింత గంజి పోస్తుందిలెమ్మని రామయ్య అనుకునేవాడు. తండ్రి చనిపోయినాక వాటిని చెడగొట్టి తన పెళ్ళాం ఇష్టం ప్రకారము నగలు చేయించాలని సుబ్బారాయుడు కూడా ఎదురు చూస్తున్నాడు. ఒకనాడు రామయ్య మామూలు ప్రకారము సాయంకాలం వేళ పొలంలోని మామిడి చెట్టు క్రింద కూర్చొని ఏదో ఆలోచనలో పడిపోయి చీకటి పడిన దాకా ఇంటికి రావటం ఏమారాడు. చీకటి పడితే ఆయనకు బొత్తిగా చూపు అనదు. ఆలోచన కట్టిపెట్టి ఆయన చుట్టూ కలయి చూసి కంగారు పడ్డాడు. ఎవరర్రా, దగ్గరలో ఎవరైనా ఉన్నారా అని ఆయన కేక పెట్టాడు. ఎవరైనా సాయంగా వచ్చి తనని ఇంటికి చేరుస్తారని. కొంచెం దూరంగా పొలంలో పనిచేసుకుంటున్న ఆంజనేయులు ముసలాయన పెట్టిన కేక విని ఆయన పరిస్థితి అర్థం చేసుకుని దగ్గరికి వచ్చి కొడవలి ఆయన పీకకు పెట్టి మారుగొంతుతో మురుగులిచ్చెయ్యి అన్నాడు. చేసేది లేక రామయ్య తన మురుగులు తీసి ఆంజనేయులకు ఇచ్చాడు. వాటిని తీసుకుని ఆంజనేయులు వెళ్ళిపోయాడు. తర్వాత ఎలాగో రామయ్య ఇంటికి చేరాడు. రామయ్య వద్ద నుంచి మురుగులు కాజేసిన ఆంజనేయులు కంసాలి కనకరాజు దగ్గరికి వెళ్ళి, నీకు సగం వాటా ఇస్తాను, ఈ బంగారం అమ్మి పెట్టు అన్నాడు. కంసాలి సరేనన్నాడు. పొద్దుపోయి ఇల్లు చేరిన మామగారి చేతులు బోసిగా ఉండటం చూసి దుర్గాంబ ఉండబట్టలేక మురుగులు ఏవి అని అడిగింది. నీకు నగలు చేయమని కంసాలికిచ్చాను అన్నాడు రామయ్య సమయస్ఫూర్తితో. దుర్గాంబ సంతోషపడి తమ కోసము ప్రత్యేకంగా చేసుకున్న వంటకాలు కూడా ఆ రాత్రి మామగారికి వడ్డించింది. కనకరాజు అర్ధరాత్రి అయినా ఏదో పని చేస్తూ ఉండటం గమనించి అతని భార్య మీనాక్షి లేచి వచ్చి ఇంత పొద్దుపోయి ఏం చేస్తున్నావని అడిగింది. భార్యను చూసి కంగారుపడి కనకరాజు చెయ్యి కాల్చుకొని పోయి పడుకో అని ఆమెను కసిరాడు. ఆమెకి అనుమానం వేసింది. అయినా వెళ్ళి పడుకున్నది. దుర్గాంబ కోడి కూయకు ముందే లేచి కంసాలి కనకరాజు ఇంటికి పరుగు తీసింది. కనకరాజు ఇంట్లో లేడు. కాలవగట్టుకు వెళ్ళాడు. మా మామగారు బంగారు మురుగులు చెడగొట్టి నాకు నగలు చేయమని ఇచ్చారట. నాకు ఫలానా ఫలానా నగలు కావాలి. మీ ఆయన రాగానే ఒకసారి వచ్చి నాతో మాట్లాడమని చెప్పు అని మీనాక్షికి చెప్పి దుర్గాంబ ఇంటికి వచ్చింది. కనకరాజు ఇంటికి రాగానే మీనాక్షి అతనితో దుర్గాంబ చెప్పమన్నట్లు చెప్పింది.
అతను మొదట ఆశ్చర్యపడి, ఆ సరుకు వారిది కాదులే అని తన భార్యకు నచ్చజెప్పాడు. తాను కంసాలి ఇంటికి వెళ్ళి వచ్చిన సంగతి ఇంట్లో అందరి ముందు దుర్గాంబ చెప్పింది. ఆమె మాటలు విని ఆంజనేయులు, రామయ్య కూడా ఎంతగానో ఆశ్చర్యపోయారు. కానీ ఇద్దరూ బయటపడలేదు. ఆ తర్వాత వీలు చూసుకొని ఆంజనేయులు కంసాలి వద్దకు వెళ్ళి మురుగుల ప్రసక్తి తెచ్చాడు. గుడిని గుళ్ళో లింగాన్ని కూడా మింగగల కనకరాజు, ఏ మురుగులు? నువ్వు నాకేమీ ఇవ్వలేదు, కావలిస్తే న్యాయస్థానానికి వెళ్ళు అన్నాడు. అప్పటికే అతనికి ఆ మురుగులు రామయ్యవేనన్న సంగతి తెలిసింది. ఈ మాటకి ఆంజనేయులు తెల్లబోయి తాను దొంగ అన్న సంగతి రుజువు చేసుకోలేక చేసిన దానికి పశ్చాత్తాపపడుతూ ఇంటి దారి పట్టాడు. రామయ్య మాత్రము రహస్యంగా తన కొడుకుతో తన మురుగులు క్రితం సాయంకాలము ఎవరో బలాత్కారంగా తీసుకున్నారని, చూపు ఆనక తాను ఆ మనిషిని గుర్తుపట్టలేకపోయినానని చెప్పాడు. ఈ మాట చెవిన పడిన అనంతరము సుబ్బారాయుడు తన బావమరిది ఆంజనేయులు కంసాలి ఇంటికి వెళ్ళి రావటం ఒక కంట కనిపెట్టాడు. ఆంజనేయులు వచ్చి కనకరాజుతో మాట్లాడేటప్పుడు తలుపు చాటున పొంచి ఉండి కనకరాజు భార్య మీనాక్షి అంతా విని సంగతి గ్రహించింది. పుట్టింటివారు మీనాక్షికి ఏమీ పెట్టలేదని కనకరాజు ఎప్పుడూ సాధించేవాడు. ఆ సాధింపులు వినలేకపోయేది మీనాక్షి. క్రిందటి రాత్రి తన భర్త కరిగించిన బంగారము తాను కాజేసి తన పుట్టింటి వారికిచ్చి నగలు చేయించుకుని తెచ్చుకుంటే తన భర్త సాధింపులు కట్టుబడతాయేమోనని ఆమె అనుకున్నది. భర్త అలా బయటికి వెళ్ళగానే మీనాక్షి బంగారం సంగ్రహించి తన బొడ్డులో దాచుకున్నది. బయట పని ముగించుకుని ఇంటికి తిరిగి వచ్చి కనకరాజు బంగారం కనపడకపోయేసరికి తన పెళ్ళాం మీద ఎగిరిపడ్డాడు. తనకు దాని ఊసే తెలియదని ప్రమాణాలు చేసింది మీనాక్షి. కనకరాజు తనకు చేసిన మోసానికి అతన్ని చంపి కసి తీర్చుకోవాలని ఆంజనేయులు అర్ధరాత్రి వేళ కనకరాజు ఇంటికి వచ్చి ఇంటి బయట గల చెట్లలో ఒక దాని చాటున పొంచి అవకాశం కోసం చూస్తూ నిలబడ్డాడు. మురుగుల విషయంలో ఆంజనేయులకి కనకరాజుకి ఏదో సంబంధం ఉన్నదని అనుమానించిన సుబ్బారాయుడు ఆంజనేయుల్ని 1000 కళ్ళతో కనిపెడుతూ ఉండి అతని వెనకనే తాను కూడా వచ్చి ఒక పొదచాటున దాగి ఆంజనేయులు మీదనే దృష్టి ఉంచాడు. ఇంట్లో ఉన్న బంగారము ఇంట్లోనే మాయమైందంటే అది భార్య పనే అనుకుని నిద్రపోతున్నట్లుగా నటించి పెళ్ళాన్ని కనిపెట్టసాగాడు కనకరాజు. బంగారం తన వద్దనే ఉండటం మంచిది కాదనుకుని మీనాక్షి చెంబుతో నీళ్లు పట్టుకుని చల్లగా ఇంటి నుంచి బయటకు వచ్చి ఊరి చివరికి బయలుదేరింది.
దొంగనిద్ర నటిస్తున్న కనకరాజు ఆమె వెనకనే బయలుదేరాడు. వాళ్ళిద్దరినీ చూసి వాళ్ళు ఎక్కడికి పోతున్నది అర్థం కాక ఆంజనేయులు కనకరాజు వెనకగా తాను కూడా బయలుదేరాడు. ఆంజనేయులు వెనకగా సుబ్బారాయుడు కూడా బయలుదేరాడు. ఈ నలుగురిలో ఎవరికీ తమ వెనక ఎవరు వస్తున్న సంగతి తెలియదు. మీనాక్షి తాను ఒంటరిగా పోతున్నానని అనుకున్నది. కనకరాజు తన భార్యను తాను ఒక్కడే అనుసరిస్తున్నాననుకున్నాడు. అలాగే ఆంజనేయులకు తన ముందున్న ఇద్దరూ తెలుసును గాని తన వెనక వస్తున్న సుబ్బారాయుడు సంగతి తెలియదు. ఈ నలుగురు పిల్లులులాగా ఒకరి వెనుకగా ఒకరు పోతూ ఉండటము వీధిలో అరుగు మీద నిద్రపోతున్నట్లు పడుకొని ఉన్న ఒక వ్యక్తి గమనించి సుబ్బారాయుడు వెనకగా ఎవరూ లేకపోవటం చూసి తాను అతని వెంట బయలుదేరాడు. మీనాక్షి ఊరు చివర పాడుబడ్డ దేవాలయం దగ్గర ఆగి అక్కడ చిన్న గుంటలో బంగారం ఉంచి దానిమీద ఇంత మట్టి కప్పి ఇంటికి వెళ్ళిపోయింది. వెంటనే మిగిలిన ముగ్గురు ఆ గుంట మీదకి ఒక్కసారిగా దూకి దానికోసం తన్నుకోసాగారు. ఇంతలో ఆగండి అని వెనక వచ్చిన మనిషి గట్టిగా గర్జించాడు. ముగ్గురు వెనక్కి తిరిగి చూసి ఆ కేక పెట్టినది ఆ ఊరి రాజు అని గ్రహించి ఆయన కాళ్ల మీద పడ్డారు. రాజు వాళ్ళ కథంతా విని బంగారాన్ని దొంగిలించినందుకు ఆంజనేయులని, తోడు దొంగయి నమ్మక ద్రోహం చేసినందుకు కనకరాజును శిక్షించి బంగారాన్ని రామయ్యకు తిరిగి ఇప్పించాడు. కాలక్రమాన దుర్గాంబ ఆ బంగారంతో నగలు చేయించుకున్నది. మరొక కథ. కథ పేరు అతివాగుడు. ఈ కథను రచించిన వారు వసుంధర గారు. ఒక ఊర్లో ఒక ధనికుడికి గౌరీ అనే కూతురు ఉండేది. ఆమె చాలా అందమైనది, చురుకైనదీను. ఆమెలో ఉన్న దుర్గుణం ఏమిటంటే మాట్లాడకుండా ఒక్క క్షణమైనా ఉండలేదు. అతివాగుడు అనర్థదాయకమని తల్లి ఎంత చెప్పినా గౌరీ తలకెక్కలేదు. ఆమె ఉద్దేశంలో ఎక్కువగా మాట్లాడటము ఒక గొప్ప కళ, చెడ్డ అలవాటు కానే కాదు. పెళ్లి చేసుకుని భర్త వెంట వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆమె తన అలవాటు మానుకునే అవసరం కలగలేదు. ఎందుకంటే ఆమె పొరుగున ఆమె వంటి వారే మరి నలుగురున్నారు. గౌరీ భర్తలాగే వారి భర్తలు కూడా రాజుగారి కొలువులో ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళు వెళ్ళగానే ఆడవాళ్లందరూ చేరి కబుర్లు మొదలుపెట్టేవాళ్ళు. గౌరికి పొరుగున శారద అనే ఆమె ఉండేది. ఆమె ఈ జట్టులో కలిసేది కాదు. అందుచేత ఈ ఐదుగురికి శారదను చూస్తే తేలిక భావం ఉండేది. ఆమెను గురించి వాళ్ళు వీలైనంత తక్కువ చేసి మాట్లాడుకునేవారు. ఒకసారి ఐదుగురు ఆడవాళ్లు మాట్లాడుకుంటూ ఉండగా గౌరీ కళ్ళు తిరిగి పడిపోయింది. మిగిలిన నలుగురు కంగారు పడిపోయి ఏం చెయ్యాలో తెలియక వీధిలోకి వచ్చారు. ఆ సమయంలో అటుగా వెళుతున్న శారద వాళ్ళ ముఖాల్ని బట్టి ఏదో జరిగిందని గ్రహించింది. ఆమె అడిగిన మీదట వాళ్ళు గౌరీ సంగతి చెప్పారు. శారద లోపలికి వెళ్ళి గౌరీ ముఖాన నీళ్లు చల్లి స్పృహ తెప్పించి నాడి చూసి నవ్వుతూ, నువ్వు తల్లివి కాబోతున్నావు, కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయింది.
శారద చెప్పింది నిజమే అయింది. గౌరీ గర్భిణిగా ఉండి పుట్టింటికి పోయి పండంటి కొడుకుని ఎత్తుకొని తిరిగి వచ్చింది. వస్తూనే ఆమె తనకు తెలిసిన వారందరినీ పిలిచి విందు చేసింది. అందరూ ఏవేవో బహుమతులు తెచ్చారు. అన్ని బహుమతుల కన్నా శారద తెచ్చిన బహుమానము గౌరిని ఎక్కువ ఆకర్షించింది. శారద తన కొడుక్కు సరిపోయే ఉన్ని దుస్తులు తెచ్చింది. వాటిని శారద స్వయంగా తయారు చేసిందని తెలిసి గౌరీ ఆశ్చర్యపోయింది. మర్నాడు గౌరీ మిగిలిన ఆడవాళ్లతో ఈ మాటలు చెప్పినప్పుడు వాళ్ళు, ఉన్ని దుస్తులు అల్లటము బ్రహ్మ విద్యేమీ కాదు. మనం అల్లినవి కొన్న వాటంత అందంగా ఉండవు. డబ్బు కక్కుర్తి కొద్దీ ఆ శారద చాలా పనులు తానే చేసుకుంటుంది. ఏం చేస్తుంది పాపం, మనలా డబ్బున్నది కాదు అని తేల్చారు. శారద పొదుపరి అన్న సంగతి గౌరి గుర్తించింది. ఆమె పాడి చేస్తుంది, పిడకలు తయారు చేస్తుంది, దొడ్లో కూరగాయలు పండించి ఎక్కువగా ఉన్నప్పుడు గౌరీలాంటి ఇరుగు పొరుగు వాళ్ళకి ఇస్తుంది. తన భర్తకు అంగీలు, తనకు రవికులు కుట్టుకుంటుంది. చిన్న చిన్న రోగాలకి స్వయంగా వైద్యం చేసుకుంటుంది. ఇలా ఉండగా గౌరికి ఆమె భర్త ఒక రహస్యం చెప్పాడు. రాజుగారిపైన హత్యా ప్రయత్నం జరిగింది. ఈ పరమరహస్యము తనకు తెలిసినందుకు గర్వపడుతూ గౌరీ భర్త దాన్ని ఎవరికీ చెప్పవద్దని భార్యను హెచ్చరించాడు. అయితే ఈ రహస్యము గౌరీ నోట 2 రోజుల పైన దాగలేదు. మూడోనాడు ఆమె ఈ రహస్యాన్ని తన స్నేహితురాళ్లకు చెప్పి దాన్ని మరెవరికీ చెప్పవద్దని కోరింది. అదే షరతు మీద వాళ్ళు మరికొంతమందికి ఆ రహస్యాన్ని చెప్పేశారు. 4 రోజులు తిరగకుండానే ఆ రహస్యము నగరమంతా పాకిపోయింది. ఐదో రోజు రాజభటులు గౌరీ భర్తను తీసుకుని పోయి కారాగృహంలో పెట్టారు. గౌరీ లబోదిబోమంటూ ఏడ్చింది. అందువలన ప్రయోజనం లేకపోయింది. ఆమె భర్త రాజుగారి ఆగ్రహానికి పాత్రుడయ్యేసరికి అందరూ ఆమెను చూడరావటానికే భయపడ్డారు. అయితే ఈ సంగతి తెలియగానే శారద గౌరిని చూడవచ్చి తాను చేతనైన సహాయం చేస్తానని హామీ ఇచ్చి గౌరికి కాస్త ధైర్యం ఇచ్చింది. ఆమె తన ఇంటికి వెళ్ళి తన భర్తతో జరిగిందంతా చెప్పి గౌరీ భర్తను కాపాడేటందుకు ఒక మార్గం కూడా సూచించింది. శారద భర్త రాజును చూడబోయాడు. రాజు తన రహస్యం బయటపడినందుకు చాలా కోపంగా ఉన్నాడు. అందుచేత ఆయన గౌరీ భర్తని రాజద్రోహిగా పరిగణించి అతనికి మరణశిక్షను గాని దేశ బహిష్కరణ గాని విధించే ఉద్దేశంతో ఉన్నాడు. శారద భర్తను చూడగానే రాజు, ఏమిటి పని అని చిరాకుగా అడిగాడు. మహారాజా, ఒక దొంగ కేవలము డబ్బు కోసమే ఒక ఇంట దొంగతనం చేశాడనుకోండి. వాడు దొంగిలించిన సంచిలో డబ్బు మాత్రమే ఉంటే వాడు మామూలు దొంగ అవుతాడు. అందులో రహస్య రాజకీయ పత్రాలు కూడా ఉంటే రాజద్రోహి అవుతాడు. నిజం ఎలా తెలుసుకోవటము అని శారద భర్త అడిగాడు.
ఈ మాట ఎందుకు చెబుతున్నావు అని రాజు అడిగాడు. మీరు రాజద్రోహి అనుకునే వ్యక్తి నిజంగా రాజద్రోహి కాడు. అతను తన భార్యను నమ్మి రహస్యం చెప్పాడు. ఆమెకు అతిగా మాట్లాడే అలవాటు ఉండటం వలన ఆ రహస్యాన్ని దాచలేకపోయింది అన్నాడు శారద భర్త. నేను నమ్మను. ఎంత అతిగా మాట్లాడేవారైనా రహస్యాన్ని దాచలేకపోరు అన్నాడు రాజు. తమరు మన్నించేటట్లయితే సాహసించి ఒక సూచన చేస్తాను. మహారాణి గారికి ఏదైనా రహస్యం చెప్పి చూడండి. మీరు పరీక్ష చేస్తున్నట్లు ఎవరికీ తెలియనివ్వక 4 రోజులు వేచి చూడండి అన్నాడు శారద భర్త. అతని మాటల్లో కొంత సబబు ఉన్నట్లు తోచి రాజు అతను చెప్పినట్లే చేశాడు. మహారాణికి కూడా అతిగా వాగే దురలవాటు ఉన్న సంగతి అందరికీ తెలుసు. రాజు ఆమెకు చెప్పిన రహస్యం దాగలేదు. రాజు తన తప్పును గుర్తించి గౌరీ భర్తని చెరవిడిపిస్తూ భార్య విషయంలో జాగ్రత్తగా ఉండమని హెచ్చరించాడు. అంతేకాక అతివాగుడు వలన కలిగే అనర్థాలను గురించి శిలాశాసనాలు దేశమంతటా వేయించాడు. తన భర్తకి విముక్తి కలిగాక గౌరీ శారదకు ఎన్నో విధాలుగా కృతజ్ఞత చెప్పుకొని, నీవు నాకు ఎన్నో ఉపకారాలు చేసినా కూడా మేము నిన్ను గురించి నిందాపూర్వకంగా మాట్లాడుకోవటం మానలేదు, ఎందువలనంటావు అని అడిగింది. అతిగా మాట్లాడటమే అందుకు కారణం. మాట్లాడటానికి ఏదో ఒక విషయం కావాలి కదా. ఏది దొరక్కపోతే తెలిసిన వాళ్ళని గురించి చెడ్డగా మాట్లాడుకోవటం మొదలు పెడతారు. అందువలన అకారణంగా ద్వేషాలు పెరుగుతాయి అన్నది శారద. గౌరికి జ్ఞానోదయమైంది. ఎక్కువగా మాట్లాడకపోవటం వలనే శారద ఎన్నో విద్యలలో ఆరితేరిందని గ్రహించింది ఆమె. తన అతివాగుడు కట్టిపెట్టి శారద దగ్గర ఎన్నో విద్యలు నేర్చుకున్నది గౌరీ. మరొక కథ, కథ పేరు ప్రతిక్రియ. ఈ కథను రచించిన వారు ఫిదా హుసేన్ గారు. ఒక ఊళ్ళో భుజంగరాయుడు అనే ధనికుడు ఉండేవాడు. అతను మహాదుష్టుడు. ఆ గ్రామంలోనే పుల్లయ్య అనే రైతు నివసించేవాడు. పుల్లయ్యకు తండ్రి 2 ఎకరాల భూమి ఇచ్చిపోయాడు. పుల్లయ్య ఆ భూమిని సాగు చేసుకుంటూ ఒక చిన్న వ్యాపారం కూడా చేసుకోవాలనుకున్నాడు. అందుకు డబ్బు కావాలి గనక పుల్లయ్య భుజంగాన్ని అప్పు అడిగాడు. పుల్లయ్య భూమి తాకట్టు పెట్టుకుని భుజంగం డబ్బు ఇచ్చాడు. పుల్లయ్య అనేక కష్టాలు పడి పొట్టకట్టుకుని ఏదో ఒక విధంగా భుజంగం అప్పులో సగం డబ్బు సంపాదించి ఆ డబ్బు చెల్లివేసుకుంటే మిగతాది నింపాదిగా ఇస్తానన్నాడు. అందుకు భుజంగం ఒప్పుకోక బాకీ అంతా ఒక్కసారే చెల్లివేయమన్నాడు. చేసేది లేక పుల్లయ్య ఆ డబ్బును తిరిగి ఇంటికి తీసుకుని పోయి దాచిపెట్టి మిగతా డబ్బు కోసం కూడా పోగు చేయటానికి మరింతగా శ్రమ పడసాగాడు.
ఒకనాడు పుల్లయ్య వ్యాపారం నిమిత్తము పొరుగురు వెళ్ళి ఉన్న సమయంలో పుల్లయ్య ఇంటికి ఎవరో గురువట భార్యా సమేతంగా వచ్చాడు. పుల్లయ్య భార్య వాళ్లకు ఎంతో ఆదరం చూపించింది. వాళ్ళు పుల్లయ్య కుటుంబానికి గల కష్టసుఖాలన్నీ తెలిసినట్టుగా మాట్లాడేసరికి పుల్లయ్య భార్య, నిజమే స్వామి, మా కష్టాలన్నీ మీకు తెలుసు గనక వాటి నుంచి బయటపడే మార్గాన్ని చూపించండి అని గురువుని వేడుకున్నది. అందుకు గురువు సమ్మతించి పుల్లయ్య భార్య కళ్లకు పట్టీ కట్టి ఏదో మంత్రం చదివాడు. చాలాసేపు అయ్యాక ఆ పట్టీ తీసి, ఈ పట్టీ 40 రోజుల పాటు రాత్రులప్పుడు కట్టుకుని పడుకుని ఉంటే భూమిలో ఉన్న ధనరాశులన్నీ కనిపిస్తాయి అని ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత చాలా రోజులకి పుల్లయ్య భుజంగానికి ఇవ్వవలసిన మిగతా డబ్బు కూడా పోగుచేసి తాను ముందు దాచి ఉంచిన డబ్బు కోసం చూస్తే అది కనపడలేదు. అతను భార్యను దబాయించాడు. ఆమె నివ్వెరపోయింది. ఇంట్లో దాచుకున్న సొమ్ము ఎలా పోయింది ఇద్దరికీ అర్థం కాలేదు. పుండు మీద కారం చల్లినట్లుగా ఈ సమయానికే భుజంగము పుల్లయ్యను బాకీ తీర్చమని, వడ్డీయే అసలుకు సమానమైతున్నదని తొందర చేయసాగాడు. బాకీ తీర్చగలనన్న నమ్మకము పుల్లయ్యకు లేకుండా పోయింది. అతను తన ప్రస్తుత పరిస్థితి అంతా భుజంగానికి చెప్పాడు. అలా అయితే ఒక పని చెయ్యి, మనము జూదం ఆడదాం. గెలిచావా నీ బాకీ తీరిపోతుంది, పోతే ఎటూగాని నీ డబ్బు పోతుంది అన్నాడు భుజంగం. ఎవరేం చెప్పినా చేసే స్థితిలో ఉన్న పుల్లయ్య సరేనన్నాడు. ఇద్దరూ జూదం ఆడారు. పుల్లయ్య ఆటలో ఓడి తన బాకీ రద్దు కాకపోగా తన దగ్గర ఉన్నదంతా పోగొట్టుకున్నాడు. ఇంక చేసేదేమీ లేక పుల్లయ్య తన పొలాన్ని భుజంగానికే వదిలేసి బతుకు తెరువు చూసుకోవటానికి భార్యతో సహా వేరే ఊరు బయలుదేరాడు. ఆ సమయంలో పుల్లయ్యకు భార్య గురువు వచ్చి తన కళ్లకు పట్టీ కట్టిన సంగతి చెప్పింది. అప్పుడే తన ఇంట దొంగతనం జరిగి ఉంటుంది. ఇది భుజంగం పనే అని పుల్లయ్య రూఢి చేసుకున్నాడు. కాని ఇప్పుడు తాను చేయగలిగిందేమీ లేదు. భుజంగము ఇలాంటి కుయుక్తులతో ఎంతోమంది రైతుల పొలాలు కాజేశాడు. తాను చేరిన ఊరిలోనే ఒక షావుకారు వద్ద పుల్లయ్యకు పని దొరికింది. పుల్లయ్య పనిలో చేరిన కొద్ది రోజులకి షావుకారు తన పొలంలో బావి తవ్వించటం ప్రారంభించాడు. అందుకు ఒక కూలీల జట్టును మాట్లాడుకున్నాడు. ఆ జట్టుకు పెద్ద సూరయ్య అనేవాడు. తవ్వకం జరిగే చోట పుల్లయ్య కూడా ఉన్నాడు. ఒకనాడు పని జరుగుతూ ఉండగా సూరయ్య తాను తవ్వటం అకస్మాత్తుగా మానేసి కూలీలందరినీ పని మానమని, ఈ దినానికి ఇంతే పని అని అందరితో సహా తాను కూడా వెళ్ళిపోయాడు. ఇదంతా పుల్లయ్య కనిపెడుతూనే ఉన్నాడు. సూరయ్య పలుగుకు ఏదో కంగుమని తగిలిందని, అది ఇతర కూలీలు గమనించలేదని, ఆ కారణం చేతనే సూరయ్య అందరినీ పని మాన్పించాడని పుల్లయ్య ఊహించాడు. చీకటి పడగానే పుల్లయ్య భయంకరమైన వేషం వేసుకుని బావి తవ్వే స్థలానికి సమీపంలో ఉన్న ఒక చెట్టు చాటున దాక్కున్నాడు.
కొంత రాత్రి గడిచిన మీదట పుల్లయ్య అనుమానించినట్లే సూరయ్య బావి తవ్వే చోటికి వచ్చాడు. అకస్మాత్తుగా పుల్లయ్య చెట్టు చాటు నుంచి భయంకరాకారము తన ఎదుటికి వచ్చేసరికి సూరయ్య భయంతో వణికిపోయాడు. నరుడా, నీవు నా ధనం తీసుకోవటానికి వచ్చావు. నాకు బలి ఇవ్వక దాన్ని నువ్వు ముట్టలేవు. వెళ్ళు, 3 గొర్రె పొట్టేళ్లని 3 కోళ్లని తీసుకునిరా అని పుల్లయ్య రంకెలు పెట్టాడు. అలాగే స్వామి అంటూ సూరయ్య అక్కడి నుంచి పరిగెత్తిపోయాడు. సూరయ్య కనుమరుగు కాగానే పుల్లయ్య తన వేషం తీసేసి షావుకారింటికి వెళ్ళి సంగతంతా చెప్పి ఆయనను వెంటబెట్టుకుని బావి తవ్వే చోటికి వచ్చాడు. సూరయ్య తవ్వుతూ తవ్వుతూ పని నిలిపేసిన చోట పుల్లయ్య తవ్వేసరికి ఒక హండా బయటపడింది. దాని నిండా వెండి బంగారాలు మణిమాణిక్యాలు ఉన్నాయి. ఇద్దరూ కలిసి అతి కష్టం మీద ఆ హండాని పైకి తీసి షావుకారింటికి చేరవేశారు. షావుకారు పుల్లయ్య చేసిన మేలుకు కృతజ్ఞతగా ఏం కావాలో కోరుకోమన్నాడు. మీ సొత్తు మీకు దక్కింది, అంతే చాలు. నా సొత్తు మా ఊరి భుజంగం కాజేశాడు అంటూ పుల్లయ్య తనకు జరిగిన అన్యాయమంతా షావుకారుకు చెప్పాడు. షావుకారు కొంచెం ఆలోచించి, మీ భుజంగానికి ప్రతిక్రియ చేద్దాము అన్నాడు. తర్వాత కొద్ది రోజులకి భుజంగం ఉండే వీధిలోకి ఒక ధనికుడు కొత్తగా దిగి ఒక మేడ అద్దెకు తీసుకున్నాడు. ఒకనాడు ఆ ధనికుడి నౌకరు ఒకడు భుజంగం వద్దకు వచ్చి 4 బంగారు నాణేలకు చిల్లర ఇవ్వమని అడిగాడు. వాటిని చూడగానే భుజంగం కళ్ళు జిగేలుమన్నాయి. ఇవెక్కడిరా నీకు అని అడిగాడు. మా షావుకారికి దొర, వారికి చిల్లర కావాలట అన్నాడు నౌకరు. తర్వాత వాడు భుజంగంతో రహస్యంగా అట్లాంటివి తన యజమాని దగ్గర చాలా ఉన్నాయని చెప్పాడు. ఈ సంగతి విన్న మీదట భుజంగానికి ఆ ధనికుడితో స్నేహం చేసుకోవాలనే బుద్ధి పుట్టింది. అతను ధనికుడి పరిచయం సంపాదించి స్నేహపూర్వకంగా అతడి పూర్వోత్తరాలు రాబట్టాడు. ఆ ధనికుడి వద్ద ఉన్న డబ్బంతా అతని సొంతం కాదు. ఇది పరమరహస్యం. మా తండ్రి రాజాస్థాన శిల్పి. ఆయన రాజుగారి ధనాగారానికి ఒక రహస్య ద్వారం తెలుసుకుని నాకు చెప్పాడు. ఆ ధనం కొంత సంగ్రహించి నేనిక్కడికి వచ్చేశాను అన్నాడు ధనికుడు భుజంగంతో. మీరక్కడే ఎందుకు ఉండలేదు అని భుజంగం అడిగాడు. అక్కడే ఉంటే మళ్ళీ మళ్ళీ ధనాగారం నుంచి ధనం తీసుకురావాలని నాకు దుర్బుద్ధి కలగవచ్చు. దురాశ దుఃఖం చేటు. నేనెప్పుడో ఒకప్పుడు పట్టుబడవచ్చు కూడా. ఈ తెచ్చిన డబ్బుతో ఇక్కడ ఒక కర్మాగారం నెలకొల్పి సుఖంగా జీవిద్దామనుకుంటున్నాను అని చెప్పి ఆ ధనికుడు తాను తెచ్చిన ధనాన్ని భుజంగానికి చూపించాడు. అది చూసిన మీదట భుజంగానికి ధనికుడి మాటలలో గట్టి నమ్మకం ఏర్పడింది. అలాంటి నిధి రాజుల వద్ద తప్ప మరెక్కడా ఉండదు. భుజంగము ఆ ధనికుడితో స్నేహం మరింతగా పెంచుకొని ఒకనాడు అతనితో, ఆ రాజుగారి ధనాగారం నుంచి నేను కూడా ధనం తెచ్చుకునే భాగ్యము ఒక్కసారి కలిగించకూడదా? మీ మేలు ఎన్నటికీ మరువను అన్నాడు.
అబ్బో, దానికి చాలా కట్టుదిట్టాలున్నాయి. మా నాయనతో ఏం చెప్పేది? కానీ నువ్వు ఒక పని చేయవచ్చు. మేము ఇక్కడ ఒక పంచదార కర్మాగారం నెలకొల్పుదామనుకుంటున్నాం. దానికి 100 ఎకరాల చెరుకు పంట కావాలి. నువ్వు మా పేరిట 100 ఎకరాలు రాసిస్తే మా నాన్నను ఒప్పించి నీకు రహస్యం చెప్పగలను అన్నాడు ధనికుడు. భుజంగము, సరేలేండి, ఎవరు మాత్రము భృతిలేందే పనిచేస్తారా అని ఆ మర్నాడు ఆ ధనికుడి పేర 100 ఎకరాల పొలం రాసిన పత్రం తీసుకుని వచ్చాడు. ఇద్దరూ రహస్యంగా ఒక గదిలో చేరి మాట్లాడుకోసాగారు. ధనికుడు భుజంగం రాసిచ్చిన పత్రం తీసుకుని పరిశీలిస్తున్నాడు. ఆ సమయంలో తలవని తలంపుగా ఒక ప్రభుత్వోద్యోగి ప్రత్యక్షమయ్యాడు. అతన్ని చూడగానే ధనికుడు తాను చూస్తున్న పత్రాన్ని చప్పున జేబులో దాచుకున్నాడు. ఆ అధికారి ధనికుడితో, నీ రహస్యం తెలిసిపోయింది, పద రాజుగారి దగ్గరికి, నిన్ను రాజుగారు ఉరికంబం ఎక్కించబోతున్నాడు అని గుడ్లు అప్పగించి చూస్తున్న భుజంగాన్ని చూసి, వీడెవడు, నీ తోడు దొంగ, వీణ్ణి కూడా నీ వెంట తీసుకునిరా అన్నాడు. అతను పాపం ఏమీ ఎరగడు, చుట్టపు చూపుగా వచ్చిన పెద్ద మనిషి అంటూ ధనికుడు అధికారితో ఏమేమో చెప్పబోతూ ఉండగా భుజంగము చల్లగా జారుకున్నాడు. మర్నాడే భుజంగానికి తమ పొలాలు దారబోసిన రైతులందరూ ఎప్పటిలాగే పొలాలు చేసుకుంటూ కనిపించారు. అతడు వాళ్ళని, ఏమిట్రా మీ దౌర్జన్యం, ముందు బయటికి పొండి, నా బాకీలు తీర్చకుండానే పొలాల్లో ఎవరినడిగి దిగారు అని అడిగాడు. వాళ్ళంతా ఏకమై, ముందు నువ్వు ఇక్కడి నుంచి పో, లేకపోతే నీ మర్యాద దక్కదు, తర్వాత విచారిస్తావు అన్నారు భుజంగంతో. భుజంగము నివ్వెరపోయి తాను రాసిన పత్రం గురించి వాళ్ళకు అప్పుడే తెలిసి ఉంటుందా అని ఆశ్చర్యపోయాడు. పుల్లయ్య ముందుకు వచ్చి ఒక పత్రం చూపించి, మా పొలాలపై నీకున్న హక్కు ఇందులో వదులుకున్నావు, జ్ఞాపకం లేదా అని అడిగాడు. పుల్లయ్య తన యజమాని అయిన షావుకారు సహాయంతో నాటకమాడి తన పొలమే కాక ఊళ్ళో ఇతర రైతుల పొలాలు కూడా ఎవరి వాళ్లకు తిరిగి వచ్చేటట్లు చేశాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.